Hi friends, welcome to Monkey Tillu channel. నేను మీ టిల్లు, చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను కాకినాడ స్టోర్కి వచ్చాను, మన ఆఫీస్కి వచ్చాను. సో మీటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన ఇక్కడ కాకినాడలో చేస్తున్న ఒక అమ్మ వచ్చారు. ఆవిడ మాటలోనే మనం విందాము. మీ ఏజ్ ఎంతమ్మా?
నా ఏజ్ 76.
76 years. ఈ ఏజ్లో మీరు ఈ బ్యాగ్ పట్టుకుని ఇంకా భోజనం చేయలే.
ఓకే. లేదు.
టైం 1:20 అయింది. మార్నింగ్ ఏ టైంకి లేస్తారు?
5కి లేస్తా.
5కి లేస్తారు.
డ్రీమ్ ఏంటి అసలు?
నా డ్రీమ్ ఏంటంటే నెలకు ₹1,00,000 కావాలి. నేను కార్ మెయింటైన్ చేయాలి.
కార్ మెయింటైన్ చేయాలి.
ఎస్.
గవర్నమెంట్ జాబ్ చేశారు కదమ్మా మరి.
కానీ ఎందుకు చేస్తున్నాను ఇందులో అంటే, నేను హెల్త్ డిపార్ట్మెంట్ కదా, ఎదుటి వాళ్ళకి మనలాగా మన వయసులో కూడా అవతల వాళ్ళకి హెల్ప్ చేసి ఆరోగ్యంగా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇందులో జాయిన్ అయ్యాను.
అవునమ్మా. మీరు 76 ఇయర్స్లో లేరమ్మా మీరు.
మరి అలాగ అంటున్నారు అందరూ.
చెప్పండి అమ్మా, మీ పేరేం పేరమ్మా?
నా పేరు శ్యామల, నాది కాకినాడ.
శ్యామల. ఓకే. ఓకే.
అది నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా చేసి రిటైర్డ్.
రిటైర్.
నేను మా హస్బెండ్.
ఓకే.
అప్పుడు ఆయనకి 82 ఇయర్స్ మా వారికి. ఎలాగ ఇద్దరు కలిసి మేము ఉంటుండగా ఒకరు పరిచయం చేశారు, వెస్టేజ్ బాగుంటుంది అని అన్నారు. అయితే సరే వెస్టేజ్ అంటే ఏంటని చెప్పేసి నేను వాళ్ళని ప్రశ్నించా. ప్రశ్నిస్తే ఈ విధంగా వాళ్ళు చెప్పారు, ఇందులో అన్నీ ఉంటాయమ్మా, మనకు కావాల్సిన వస్తువులు ఉంటాయి, ఏదేమైనా సరే మనం కొనుక్కున్నట్లయితే మనకి బయట కొనుక్కునే దానికి ఇందులోకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇందులో మీరు కొనుక్కొని మీరు వాడండి, నచ్చితే ఎదుటి వారికి షేర్ చేయండి అని చెప్పారు.
ఓకే.
సరే చేద్దామని చెప్పేసి నేను కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత వాడాను. వాడిన తర్వాత నేను ఏకంగా లాగింగ్ అయ్యాను, జాయిన్ అయ్యా.
ఓకే.
2019 జూలై 12.
ఓకే.
ఆ తర్వాత నెమ్మదిగా అలా చేసుకుంటూ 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 అలా వెళుతూ వెళుతూ ఉన్నాను. ఇలాగ ఇప్పుడు నా అంటలో దగ్గర దగ్గర 1000 మంది పైనే ఉన్నారు.
1000 మంది పైన ఉన్నారు. బా, Very good.
ఓకే. పేరు
ఓకే, మీ పెద్ద కూతురు లాయరా?
నా సొంత కూతురు లాయరు, నా మనవరాలు MSc nursing, PSC government general hospital
లాయర్. ఓకే.
okay.
మరి వీళ్ళందరికీ కూడా మరి వెస్టర్న్ గురించి పరిచయం చేశారా?
జాయిన్ చేస్తాను సార్ వీళ్ళందరినీ. మా వాళ్ళు, మా మనవరాలు సిల్వర్ ఇందులో
ఓకే. ఓకే.
సిల్వర్ మనవరాలు.
మనవరాలు చేసుకుంటూ చేస్తుంది, job చేసుకుంటూ చేస్తుంది.
సో తను జాబ్ చేసుకుంటూ చేస్తుందా? Okay, very good. ఆహా.
మా అబ్బాయి కూడా ఆప్తాల్మాలజీ చేస్తూ చేస్తాడు, చేస్తూ చేస్తాడు.
తను కూడా చేస్తూ చేస్తున్నాడు వెస్టేజ్.
ఎందుకు చేశానంటే వాళ్ళు కూడా అయితే నేను సంపాదించింది వాళ్ళకనే అని కాదు, వాళ్ళంతట వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలి.
ఓకే, వెరీ. అవునండి, అవును.
అటువంటి కోరిక వాళ్ళకే ఉండాలి.
ఓకే.
అటువంటి వాళ్ళని కూడా వాళ్ళు తయారు చేసుకోవాలి.
అవునండి, అవును.
వాళ్ళ లైఫ్ని కూడా ఫ్యూచర్ చూసుకోవాలి.
అవునండి, అవును.
అమ్మ చేసింది అమ్మ పెడుతుంది అని తినడం కాదు, వాళ్ళంతా కష్టపడాలి.
అవును. మీకు ఇందులో మన వెస్టేజ్ కంపెనీలో చేయడం వల్ల మీకు లాభాలు ఏమిటి అమ్మా?
అదే ఆ లాభాలంటే 10 మందికి ఉపకారం చేయాలి, 10 మందికి ఆరోగ్యం చేకూర్చాలి. 10 మందిని కూడా నేను ఎలా ఉన్నానో వాళ్ళని కూడా అదే స్టేజ్లో తీసుకురావాలి.
ఓకే.
నేనేమి అందుకుంటున్నానో వాళ్ళు, నా కారు వచ్చిందంటే నా డౌన్ లైన్ కూడా కారు కావాలి. అలా ప్లాన్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు కారు వస్తుందా మీకు ఇప్పుడు కంపెనీ నుంచి?
కారు ఇచ్చు అయ్యేస్తున్నాను నేను, రేపు డిసెంబర్కి అవుతుంది.
డిసెంబర్ కారు కొంటున్నారు మీరు. మరి గవర్నమెంట్ జాబ్ చేశారు కదా, కారు కొనలేకపోయారు అప్పుడు?
సరిపోదుగా జీతం.
జీతం సరిపోదు. ఇందులో వచ్చే జీతం సరిపోతుంది మీకు.
ఇందులో జీతం అంటే కంపెనీ మనకి ఏం చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది కదా.
అవును.
అలాంటప్పుడు కొనుక్కోవడానికి ఇబ్బంది ఏముంటుంది?
మరి ఇల్లు?
ఇప్పుడు ఇందులో సక్సెస్ అయ్యానంటే క్రౌన్ దాకా వచ్చేది, ఇల్లు కూడా వచ్చేది కదా.
క్రౌన్ డైరెక్టర్ అయితే ఇల్లు కూడా వచ్చేస్తుంది.
క్రౌన్ అయ్యేదాకా తంటాలు పడతాను, కష్టపడతాను.
తంటాలు పడతారు, ఇంకా కష్టపడతారు. వెరీ గుడ్ అమ్మ, మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. ఎందుకంటే ఇంకా యూత్, ఇప్పుడు యూత్ 12 సంవత్సరాలు, 15 సంవత్సరాల పిల్లలు, 20 సంవత్సరాల పిల్లలు, 30 సంవత్సరాలు వచ్చినా సరే వాళ్ళు ఇంకా బెట్టబెచ్చలేదు, మాట వినట్లేదు.
మాట వింటలేదు నాన్న.
అవును.
ఫోన్ అట్టుకుని మనం చెప్తుంటే కూడా మనకి రెస్పాన్స్ లేదు. ఏదైనా అడుగుతుంటే చెప్తలేదు వాళ్ళు, తెలుసా?
అవును.
ముందు ఇందులో నెగిటివ్ ఎవరు అనుకుంటున్నారు? Family negative.
Family negative main. అవును.
ఫ్యామిలీ సక్సెస్ అయితే మనం సక్సెస్ అవుతాం.
అవును.
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం సక్సెస్గా చేస్తాం.
అవును.
నాకు family support, not family support. వద్దు, చెయ్యొద్దు, వెళ్ళొద్దు, బయటికి తిరగొద్దు, నువ్వు ఉద్ధరించేది ఏమీ లేదు అన్నా సరే నా
మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఎందుకనంటే 77 ఏళ్ళు వచ్చిన తర్వాత గవర్నమెంట్ జాబ్ చేస్తూ, మీ ఆయన గారు కూడా గవర్నమెంట్ జాబేనా?
ఆయన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యారు,
అడ్మిన్స్. ఓకే. సో ఆయన కూడా రిటైర్మెంట్ అయిపోయారు, మీరు రిటైర్మెంట్ అయిపోయారు.
అయిపోయారు.
అయినా సరే ఈ ఏజ్లో మీరు కష్టపడుతున్నారు.
ఇద్దరు
నెట్వర్క్ మార్కెటింగ్ గురించి మీకు ఎంత అంటే పేదవాళ్ళకి చెప్తారా లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్తారా, ఎవరికి చెప్తారు మీరు ఎక్కువ?
వాళ్ళకి వీళ్ళకని ఏమీ లేదండి. చదువు లేని వాళ్ళకి, చదువు ఉన్న వాళ్ళకి, వయసు లేని వాళ్ళకి, వయసు ఉన్న వాళ్ళకి, ఇందులో ఏజ్ నిమిత్తం లేదు, ఎడ్యుకేషన్ లేదు, వయసు లేదు. మన ఇష్టం, మన ఇంట్రెస్ట్ని బట్టి మనం చేసుకుంటాం. మనకి ఏం కావాలి అన్నది మన డ్రీమ్స్ నెరవేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కారు కావాలి. నిజంగా కారు కావాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే కారే కొనుక్కోలేకపోయాం యాక్చువల్గా.
వెరీ గుడ్, వెరీ గుడ్. అవును.
కానీ మరి ఇందులో కారు కొనుక్కే అవకాశం ఇచ్చారు, ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం ఇప్పుడు మనం. యాక్చువల్గా అంత రేంజ్కి వెళ్ళామంటే ఇల్లు కూడా ఇస్తానంటున్నారు కంపెనీ. అంత ఇస్తే నష్టం ఏంటి? అదొకటి. నేను ఎలా చేస్తున్నానో నాకంటే డౌన్ లైన్ కూడా వాళ్ళకి కూడా హెల్పింగ్.
మార్కెటింగ్ చేస్తున్నారు. మీ ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? అంటే మీ కింద ఎంతమంది ఉద్యోగం జాబ్ అంటే శాలరీ తీసుకుంటున్నారు?
నా ఇంచుమించు ఒక 10 మెంబర్స్ సార్.
10 మెంబర్స్ తీసుకుంటున్నారు. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తే ఎవరికి ఇన్కమ్ ఇవ్వలేరు, మీరు ఇందులో ఇస్తున్నారు.
ఎలాగిస్తాము? ఇందులో ఇస్తాము.
సో మీరు చేసేది మంచి పని మీరు నమ్మి ఇంకా కష్టపడుతున్నారు.
ఇంకా కష్టపడాలి, ఇంకా లేని వాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలి. ఫోన్లు కూడా కొనిస్తున్నాను నేను.
Very good.
10,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనిచ్చాను ఒక అతనికి.
ఓకే.
బాగా లేనివాళ్ళు, ఆ పూట ఉంటే ఆ పూట లేని పరిస్థితి. అతను ఎంఎస్సీ పిహెచ్డి చేశాడు, టీచర్గా చేశాడు.
Okay. Okay.
అది ఉందండి, నాకు సొంత పనులు ఎన్నో ఉన్నాయి. అంటే అయ్యో పురమాయించుకోవాలి, ఎవరిని పిలవాలి, ఎవరు చేయాలని.
అవును.
ఫస్ట్ ముందు ఇక్కడ మీటింగ్ అయిన తర్వాత రికగ్నిషన్స్ ఉన్నాయి ఈరోజు.
ఓకే.
నేను ఇద్దరిని ఏదైనా
ఫస్ట్ మీకు వెస్టేజ్, తర్వాత ఏదైనా. వెరీ గుడ్. మీరు చాలా మంది ఇన్స్పిరేషన్గా మారారు.
మీటింగ్ అయిన తర్వాత ఈవేళ ఒకటి పాస్టర్ 8% నా ద్వారా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవుట్ ఆఫ్ కంట్రీయా?
అవుట్ ఆఫ్ కంట్రీలో ఇద్దరు సెలెక్ట్ చేశాను.
ఆహా, మీరు ఇద్దరు సెలెక్ట్ చేయించారు. ఓకే, ఫారెన్ ట్రిప్ మీరు వాళ్ళిద్దరు ఫారెన్ ట్రిప్ వెళ్తున్నారు.
వాళ్ళిద్దరు వెళ్తున్నారు.
ఆహా, ఓకే, వెరీ గుడ్.
నేను ఇదిగో మా వారు ఫంక్షన్ ఉందని నేను ఆగిపోయి వాళ్ళు వెళ్తే చాలే, నేను ఎప్పుడైనా. ఇప్పుడు నాకు కసి ఏంటంటే నన్ను ఎవరైతే రిసీవ్ చేశారో వాళ్ళకి నేను ఇచ్చమని చెప్పి ఇదిగో నేను కారు సంపాదించాను కంపెనీలో అని చెప్పాలి.
అవును. అవును. వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. మిమ్మల్ని చూస్తే మాకు ఇంకా ఉత్సాహం ఎక్కువగా ఉంది, మాకు చేయాలి, మీకు ఇలా చేయాలి.
కారు కావాలి నాకు.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మేడం ఇంకా 70, ఇప్పుడు ఎంతమ్మా?
76.
76 ఇయర్స్ వచ్చి గవర్నమెంట్ జాబ్ చేసి, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా గవర్నమెంట్ జాబ్, అయినా రిటైర్మెంట్ అయ్యి కూడా ఈ ఏజ్లో కూడా మేడం ఇంకా కష్టపడుతూ ఇంకా లంచ్ కూడా చేయలేదు మేడము. సో మేము ఇక్కడ మీటింగ్ హాల్లో ఉన్నాము.
మీటింగ్ హాల్లో ఉన్నాం అనమాట. మేము ఇప్పుడు మీటింగ్ అయింది. అయితే హాల్లోకి లంచ్ చేయడానికి అని చెప్పి వచ్చారు. సో ఇక్కడే మేము కూర్చున్నాం అనమాట. సో రాగానే నా ఆవిడని అడిగాను అనమాట. అడిగితే చెప్పిన ప్రతి సమాధానం కూడా, మేము ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, నేను నా వయసులో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, 5 years తర్వాత నా లైఫ్ ఎలా ఉంటుందో మీరే చూడండి. సో ఈ మేడంని చూసి పిల్లలు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా హార్డ్ వర్క్ చేస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచించి మీ నిర్ణయాలు తీసుకొని మీ లైఫ్ని కూడా మీరు ఏ విధంగా మీరు